దాదాపు పన్నెండేళ్ల తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరొక్కసారి టీవీ డిబేట్కు రాబోతున్నారు. పన్నెండేళ్ల క్రితం ఆయన ఉద్యమ నేతగా ఇదే టీవీ డిబేట్లో పాల్గొన్నారు. ఉద్యమంలో ఉద్యమం ద్వారా ఏం సాధించబోతున్నాము, ప్రత్యేక తెలంగాణ వల్ల తెలంగాణ ప్రజానికానికి ఏం మంచి జరగబోతుంది అనే అంశాలను ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి. అట్లాగే కొన్ని దశాబ్దాలుగా తెలంగాణను వెనకబడ వేశారు, వెనకబడ వెనక్కి నెట్టివేయబడింది. తెలంగాణ సిద్ధిస్తే గనక ఏం జరగబోతుంది అనే అంశాలను పన్నెండేళ్ల క్రితం ఇదే టీవీ డిబేట్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చర్చించిన సందర్భం. ఇక తాజాగా పన్నెండేళ్ల తర్వాత ఆయన మళ్ళీ ఇదే టీవీ డిబేట్కు రాబోతున్నారు. రేపు ఒక ప్రముఖ ప్రైవేట్ ఛానల్లో ఆయన ఇదే డిబేట్లో కూర్చోబోతున్నారు. ఒక వేదికని ఆ ప్రైవేట్ ఛానల్ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక గతంలో ఇదే మేడిగడ్డ పిల్లర్స్ కూలిపోయిన సందర్భంలో కేసీఆర్ ఒక ప్రకటన కూడా చేశారు. త్వరలో టీవీ ముందుకొచ్చి అన్ని అంశాలు చర్చిస్తానని చెప్పారు. అందుకు తగ్గట్టుగానే రేపు ఇందుకోసం ముహూర్తం ఖరారు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎల్లుండి నుంచి కేసీఆర్ తెలంగాణ వ్యాప్తంగా బస్సు యాత్ర ఉంది. ఈ బస్సు యాత్ర ముందే ఆయన ఈ టీవీ డిబేట్లో పాల్గొని తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా ఉంది గత ఐదు నెలలు నాలుగు నెలలుగా అనే అంశాన్ని కూడా ఆయన చర్చిస్తారు. ఇక తెలంగాణ బీఆర్ఎస్ పరిపాలనలో ఏ విధంగా కొనసాగింది, రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి సాధించింది, ఈ నాలుగు నెలలుగా ప్రజలు ఏమనుకుంటున్నారు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అమలవుతున్నాయి, ఈ చర్చ అంతా కూడా రేపు కేసీఆర్ స్వయంగా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ కేసీఆర్ ఈ డిబేట్లో పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక బస్సు యాత్ర ద్వారా తెలంగాణ ప్రజానికానికి కేసీఆర్ ఏం చెప్పదలుచుకున్నారు అనే అంశం పట్ల కూడా ఒక వివరణ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తాన్ని కనుక చూసుకుంటే పన్నెండేళ్ల తర్వాత కేసీఆర్ ఇదే ఛానల్లో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. తెలంగాణ సిద్ధించబోతోంది, తెలంగాణ ప్రజలు ప్రజల జీవన జీవనం మారబోతుంది అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏం చెప్తారు? లోక్సభ ఎన్నికల సందర్భంగా ఆయన బస్సు యాత్ర సందర్భంగా ఈ టీవీ డిబేట్లో పాల్గొని తెలంగాణ ప్రజానికానికి ఎలాంటి పలు పిలిపిస్తారు, కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్తారు అనే అంశం పట్ల మాత్రం లోతైన చర్చ జరుగుతోంది. ప్రజా ప్రజల్లో తెలంగాణ ప్రజల్లో కూడా తీవ్ర ఆసక్తి నెలకొన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో Harikrishna, oneindia Telugu, Hyderabad.